Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్ paneer curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ paneer curry మనకి జీరా రైస్తో కానీ, పరోటాస్ కానీ, రోటీస్ కానీ, బటర్ నాన్స్ నాన్స్ దేంతో అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ simple and quick dhaba style paneer curry recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసాక పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో దీనికోసం ముందుగా అయితే మనము ఒక ప్యాన్లోకి one tablespoon ghee, one tablespoon oil అయితే వేసుకొని కాజు అయితే మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. గీ వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది ఇంకా కర్రీకి అయితే మనకి. కాజు కూడా మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చి క్రంచీగా, క్రిస్పీ అంటే కొద్దిగా క్రంచీగా ఇలా తినగానే మనకి నోట్లో కరిగిపోయేలా ఉంటే ఇంకా టేస్ట్ అనేది కర్రీలో మనం తినేటప్పుడు టేస్ట్ బాగా తగులుతాయి అన్నమాట. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి జీరా వేసుకోండి. సాజీరా, లవంగాలు మసాలా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేను ఇక్కడ మసాలా తక్కువతో చేస్తున్నాను కాబట్టి మసాలాలు అయితే ఎక్కువ వాడట్లేదన్నమాట. సో పిల్లలు కూడా తింటారనేసి జీరా వేసుకున్నాక ఇలా సన్నగా ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలు చాలా అంటే చాలా సన్నగా తరుముకోవాలన్నమాట. సో ఇలా తరుముకొని ఇవి మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చి మంచిగా ఆనియన్స్లో వాటర్ పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట కర్రీకి అయితే. సో ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇంకొకసారి కలిపేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు టమాటోలు ఇలా ప్యూరీలా చేసుకొని తీసుకోండి. టమాటోలు ప్యూరీలు చేసుకొని తీసుకొని ఇందులోకి వేసేసుకొని మొత్తం మంచిగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటోలు, ఉల్లిపాయలు మంచిగా కుక్ అవ్వాలి. ఆల్రెడీ ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి మనకి టమాటో ప్యూరీ అనేది మంచిగా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా దగ్గర పడింది కదా, ఆయిల్ కొద్దిగా పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనమైతే ఒక వన్ టేబుల్ స్పూన్ రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కొద్దిగా మనకు సాల్ట్ వేసాక నీళ్ళు అయితే వస్తాయి కదా, ఆ నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు బాగా కుక్ చేసుకోండి.
సో ఇప్పుడు ఇందులోకైతే రుచికి సరిపడా కారం వేసుకోండి. ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసేసుకోండి. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ గట్టి పెరుగు అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు ఎక్కడ మనకి ఉండలుండల్లా లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. లేదంటే మనకి కర్రీలో గడ్డలు గడ్డల్లాగా పెరుగు అనేది కనిపిస్తూ ఉంటుంది. దీన్నైతే బాగా ఇలా కలుపుకోండి. మంచిగా మసాలాలన్నీ పెరుగులో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. లేదు మీరు ముందే పెరుగుని సాఫ్ట్గా బీట్ చేసి తీసుకున్నా సరే అలా అయినా కూడా తీసుకోవచ్చు. సో ఇలా బాగా కలిపేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. సో ఇలా కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పన్నీర్ క్యూబ్స్ కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోండి. పన్నీర్ మనకి ముం కొందరు ముందే ఫ్రై చేస్తారు. అలా ఫ్రై చేసే అవసరం లేదు. అలా ఫ్రై చేస్తే ఏంటంటే మనకి పన్నీర్ అనేది ఫ్లేవర్ అంతగా పీల్చుకోదనమాట. సో కర్రీ ఫ్లేవర్ అనేది అంతగా పన్నీర్ ముక్కలకైతే పట్టదు. సో ఇలా డైరెక్ట్గా తీసుకున్నా సరే మనకి పన్నీర్ అనేది మంచిగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోతుంది. ముందుగా ఫ్రై చేసి తీసుకోవసరం లేదనమాట. సో మనం ముందుగా టమాటో ప్యూరీ తీసుకున్నాం కదా, అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ అంతే, ఒక హాఫ్ టీ గ్లాస్ అది కూడా ఇందులో వేసేసుకొని మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు, దగ్గర పడేంత వరకు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. సో ఇప్పుడు కొద్దిగా కుక్ అయింది కదా, ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాజు, అది కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే మనకి paneer curry అనేది రెడీ అయిపోయినట్టే. దీనిపైన లాస్ట్కి మనము కొద్దిగా కొత్తిమీర వేసుకుని, ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి ఉంటే వేసుకోవాలనుకుంటే వేసుకోండి. గార్నిష్ చేసుకున్నాం అనుకోండి, dhaba style paneer curry ready అయిపోయినట్టే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching my video. Don't forget to like, share and subscribe. And లాస్ట్లో కొద్దిగా ఘీ లేకపోతే క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి. అంతే. Thank you.